గుంటూరు జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. live లో చూద్దాం.
అరే దాంట్లో దిగ దిగ మాకు వాళ్ళు అల్లాడుతారు. ఎటుపక్క ఎటుపక్క ఉంటారు సారు? ఎటుపక్క అటు ఎట్లా వెళ్తారు? మీరు లేండి, మీరు లేండి సార్.
ఎస్, గుంటూరు జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. దానికి సంబంధించి విజువల్ మనం Raj News స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. గుంటూరు జిల్లాలో నంబరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన చేస్తున్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు పవన్ కళ్యాణ్. నంబరులో మొక్కను నాటిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ, మహాత్మా గాంధీ ఫోటోకు నివాళులు అర్పించారు. అండ్ విజువల్లో చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రులు కూడా హాజరు అయినట్టుగా మనం చూస్తున్నాము.
నా చెయ్యి చెయ్యి కొంచెం సైడ్
గుంటూరు జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. గుంటూరు జిల్లా నంబరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన చూస్తున్నాం మనం. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ నంబరులో మొక్కను నాటి నాటారు. అయితే మొక్కలు నాటిన అనంతరం మహాత్మా గాంధీ ఫోటోకు నివాళులర్పించారు A P deputy C M Pawan Kalyan.
Back side ఉన్నాను.
ఉండు. ఇంకా ఇంకా మీరు మీరు ఎందుకు మీరు కొంచెం వెనుక ఉండు.
అన్న
వెనక్కి రామని ఇంకా రా జింజి.
అన్న అన్న అన్న.
స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమం చేయండి ఇనిషియేట్ చేస్తా ఉన్నాం. అంటే ప్రతి నెల మూడో శనివారంలో చెత్త లేకుండా పరిశుభ్ర పరి మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎలాగనేది నిన్న క్యాబినెట్లో చేసి వెంటనే ఈ రోజున ముందుకు తీసుకెళ్ళాను దీన్ని. అంటే శుభ్రత అంటే ముఖ్యంగా మనకి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు శుభ్రత ఎంత అవసరం అనేది మహమ్మారులు వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుంది.
ఒకవైపు రెండు వేల నలభై ఏడులో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ ఎదుగు ఎదగాలనుకున్న దాంట్లో చాలా కీలకమైంది పరిశుభ్రత. ఆ పరిశుభ్రత అనేది కల్చర్ అవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇది ఇది కేవలం ఒకళ్ళిద్దరు చేసి క్లాప్ మిత్రాలు లేదంటే మనం డంప్ మన చెత్తను బయటపడేయటం కాదు, బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా సో చేసే విధానం. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ప్రారంభించేది అద్భుతాలు వెంటనే జరిగిపోతే ఇరవై నాలుగు గంటలు జరిగి దీన్ని.